యశివో నామరూపాభ్యాం యా దేవీ సర్వమంగళ తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. యశివో నామరూపాభ్యాం. ఈరోజు కార్తిక బహుళ ద్వాదశి. ఈవేళ ఏం చేయాలి? కార్తిక మాసం ఇంకా మూడు రోజుల్లో ముగుస్తుంది కాబట్టి రెండు రోజుల క్రితం అనుకున్నట్టుగా అన్న సంతర్పణం, అన్న సమారాధనం, అన్నదానం మూడు అని అనుకున్నాం. అన్న దానం అంటే ప్రతి ప్రాణికి అన్నాన్ని అందించేటటువంటి విధానాన్ని అన్నదానము అంటారు. ఓ తండ్రికి పది మంది పిల్లలు ఇంట్లో ఉంటే అందరికీ విస్తళ్ళు వేసి భోజనాలు కానీ పెట్టినట్లయితే తల్లి ఆ పది మంది తింటూ ఉంటే చూసి పరమ ఆనందాన్ని పొందుతుంది తండ్రి కూడా. అదే అందులో ఆరుగురు భోజనం చేస్తూ మరో నలుగురు మిగిలిన ప్రదేశాల్లో ఎక్కడో ఉండి వాళ్ళకి భోజనం సక్రమంగా దొరక్క ఉద్యోగంలో ఇబ్బంది పడుతూ అలా జీవితాన్ని సాగిస్తూ ఉంటే తల్లిదండ్రులు చాలా దుఃఖపడుతూ ఈ ఆరుగురు హాయిగా సుఖంగా భోజనం చేస్తున్న దానికంటే పాపం వాళ్ళకి లేదే వాళ్ళు అలా ఉన్నారేమిటా అని చాలా తీవ్రమైన దుఃఖంతో ఉంటారు. ఏ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని ఆ పరమేశ్వరుడు సృష్టి చేశాడో ఆ చేసినటువంటి పరమేశ్వరుడు ఈ కొంతమందికి మాత్రమే ఆహారం లభిస్తూ మరికొంతమందికి ఆహారం లభించకుండా ఉన్నటువంటి స్థితిని గమనించి పరమ కృపాలు, ఎంతో జాలి కలిగిన వాడు కాబట్టి చాలా దుఃఖిస్తాడు. ఇక్కడ ఇంకో రహస్యాన్ని గమనించాలి. ఇంట్లో ఉన్న తండ్రికి పది మంది పిల్లలున్నా ఆరుగురికి భోజనం లభిస్తూ నలుగురికి లభించకపోవడంలో నలుగురికి దోషం ఉంది. సరిగ్గా చదువుకోకపోవడం, చిన్నప్పుడు అల్లరి చిల్లరిగా తిరగడం, లేక చదువుకున్నట్టుగా నటిస్తూ చదువుకి సక్రమంగా వెళ్ళక చదువుని ధ్వంసం చేసుకోవడం, ఒకరికి అసలు బుద్ధి ఏమాత్రమూ చదువుల్లో ప్రవర్తించకపోవడం, బుద్ధిమాంద్యం ఉండడం అనేవి ఆ నలుగురికి నాలుగు కారణాలు సక్రమంగా ఉన్నాయి. ఇది చదువు రాకపోవడంలో. చదువు సరిగా లేదు కాబట్టి సరైన ఉద్యోగం లేదు, సరైన ఉద్యోగం లేని కారణంగా ఆదాయ విధానం లేదు, లేని కారణంగా వాడు ఆహారానికి ఇబ్బంది పడుతున్న మాట నిజం. అంటే ఈ నలుగురికి ఆహారం లేకపోవడంలో స్వయం కృత అపరాధం, స్వయం తనకు తానుగా కృత చేసుకున్న అపరాధం దోషం ఉంది. అయినా తల్లిదండ్రులు మాత్రం ఆ నలుగురు విషయంలో దుఃఖిస్తారు. ఆ నలుగురు వాళ్ళు చదువుకోమంటే చదువుకోలేదు, ఆ మిగిలిన ముగ్గురు వాడికేదో బుద్ధి సక్రమంగా లేదని అనుకోవచ్చు, ఈ ముగ్గురు మాత్రం ఏమొచ్చింది అని అనుకోరు వాళ్ళు.
అయ్యో ఈ ఆరుగురు ఇలా ఉంటే ఆ నలుగురు అలా ఉన్నారా అని అనుకుంటారు. ఆ నలుగురికి ఈ ఆరుగురిని జాగ్రత్తగా మీరు ఆహార పదార్థాలన్నీ సక్రమంగా ఏర్పాటు చేయండిరా అని అడిగితే ఏదో ఒక నెల సాయం చేస్తారు, రెండు నెలలు సాయం చేస్తారు, కానీ జీవితాంతం ఆ నలుగురిని పోషించడం అనేది వీళ్ళు చెయ్యరనేది నిశ్చయం. ఆ నలుగురు కూడా వీళ్ళని అడగరు అనేది కూడా యథార్థం. అలాగని తల్లిదండ్రులే కానీ పోషించవలసి వస్తే మీకున్నటువంటి ఆస్తి అందరికీ సక్రమంగా సమానంగా చేయాలి తప్ప ఆ నలుగురికి ఎక్కువ పంచినట్టయితే పక్షపాత బుద్ధి వస్తుంది. కాబట్టి చదువుకోకపోవడం అనేది వాళ్ళ దోషం కాబట్టి మాకేం సంబంధం లేదని ఈ ఆరుగురితో విరోధం కూడా వస్తుంది. కార్తిక పురాణం చెప్పమంటే లౌకిక పురాణం ఏమిటయ్యా చెప్తావు అని అనుకోవద్దు. పరమేశ్వరుడు బాగా ఆలోచిస్తాడు. ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ ఆహార పదార్థాలు సక్రమంగా అందాలనే అభిప్రాయంతోనే ఆయన పంచభూతాలని సృష్టించి సంపూర్ణమైనటువంటి ఆహారం అందరికీ అందేలా ఏర్పాటు చేశాడు. కానీ మనం పూర్వ జన్మలో చేసుకున్నటువంటి ఏ పాపం ఉందో ఆ పాప ఫలితంగా ఈ జన్మలో సరైనటువంటి ఉద్యోగం లభించక, సరిగా పొలం పండక, సరైనటువంటి సమయంలో సరైన బుద్ధి తెలివితేటలు ప్రవర్తించక, లేక మంచి తెలివితేటలున్న దుర్వ్యసనాలు మన పాలిట అలా తిరుగుతూ ఉండి నాశనం చేసుకునే తీరుగా మన బుద్ధిని ప్రవర్తింపచేశాక మొత్తానికి ఎలాగో మన చేతుల ద్వారా మన సంసారాన్ని మనమే పాడు చేసుకుంటాం. కొందరికి ఆహారం సక్రమంగా లభించకపోవడం, ఇల్లు జరగకపోవడానికి కారణం అనేది ఇలా ఉండడం ఏదైతే ఉందో అది పూర్వజన్మ పాప ఫలితం కారణంగానే. తండ్రి ఎంత గొప్పవాడండి, పిల్లవాడు ఎలా అయిపోయాడో చూడండి. ఎంత సంప్రదాయ విధానం తండ్రిది, ఎలాంటివాడు నికృష్టుడయ్యాడో చూడండి. ఎంత నిప్పులు కలిగే వంశం ఎలాంటి దుర్వ్యసనాల పాలైన పుత్రుడితో ఎంత కష్టం పొందుతోంది అనడానికి కారణం పూర్వజన్మ పాప ఫలితం తప్ప మరొకటి కాదు. అంచేతనే ఈ ఆరుగురు ఆ నలుగురు ఏ అన్నదమ్ములు ఉన్నారో మొత్తం పది మంది సంతానం ఉన్నారో ఈ ఆరుగురు ఆనందపడుతున్నా, ఆ నలుగురు స్వయం కృత అపరాధం కారణంగా బాధపడుతున్నా ఆ నలుగురిని గురించి తల్లిదండ్రులు ఎంతో కళవడపడుతూ దుఃఖపడ్డట్లుగా భగవంతుడు కూడా ఈ ఆహారం సక్రమంగా లేక జీవితాన్ని సరిగా గడపలేనటువంటి వాళ్ళని చూసి వాళ్ళు చేసుకున్న పాప కారణంగా వాళ్ళకి ఆ స్థితి కలిగిందనే విషయాన్ని కూడా గమనించి అయ్యో పాపం వాళ్ళు ఎందుకురా అలా ఉండిపోయారని ఆయన తీవ్రమైన బాధను పొందుతాడు. ఇది నిజం. అవ్యాజ కరుణామూర్తి, ఏ విధమైన వంక లేకుండా ఎప్పుడూ కరుణతో చూసే లక్షణం కలిగిన అమ్మ అయ్యో వీళ్ళకి తిండికి నోచుకోలేదే, వీళ్ళు ఎంత తప్పు చేశారు అని బాధపడుతుంది. సీతాదేవి శ్రీమద్ రామాయణంలో రావణాసురుడు నోటికొచ్చినట్టు పేలుతూ ఉంటే అయ్యో వీడికి ఎందుకు ఇలాంటి దుర్బుద్ధి పుట్టింది, నా భర్త అయినటువంటి రామచంద్రుని చేతిలో మరణించవలసిన దుస్థితి వీడికి దాపురించిందే, ఎందుకు ఇలాంటి పాడు మాటలు మాట్లాడుతున్నాడని బాధపడింది ఆవిడ. ఎంతో దుఃఖించినటువంటి సీతమ్మ రావణాసురుడి విషయంలో పాపం వీడికి ఏం కష్టం కలగకుండా బుద్ధి సక్రమంగా అయితే బాగుండును అని కూడా అనుకుంది.
లౌకికంగా ఒక విషయాన్ని మనం గుర్తు చేసుకోవాలి ఈ సందర్భంగా. ఇలా ఆరుగురు ఉన్నతంగా ఉంటుంటే ఆ నలుగురు దిగుదల రూపంగా మెల్లగా ఆర్థిక స్థితితో పాటు అపకీర్తి కూడా వాళ్ళకి బాగా పెరుగుతూ మెల్లమెల్లగా చితికిపోతున్న వేళ పరమేశ్వరుడు పరమ కృపాలుర్భూత్వా ఏం చేస్తాడో తెలిసిన ఓ చిన్న అవకాశాన్ని వాడికి ఇస్తాడండి. ఇచ్చి ఇప్పుడు కాస్త బాగుపడతావా అని ఓ చిన్న త్రోవని చూపిస్తాడు. ఆ నలుగురు అంటే ఈ దుర్లక్షణం కలిగిన వాడు, సక్రమంగా చదవనివాడు, చదువుకి అవకాశం ఉండేలా బుద్ధి ఏమాత్రమూ ప్రవర్తించే శక్తి లేనివాడు, అలాగే ఆ ఆటపాటలతో అలా తండ్రిని మభ్యపెడుతూ చదువుకుంటున్నానని నటించేటటువంటి వాడు, పూర్వ జన్మ పాప ఫలితంగా ఇలాంటి లక్షణాలు కలిగిన వాళ్ళు ఈ విధంగా అకస్మాత్తుగా కలిగినటువంటి ధనలాభం కానీ, ఆరోగ్య లాభం కానీ, ఇంకో లాభం కానీ ఇంకో లాభం కానీ జీవితాన్ని మార్చుకోగలిగిన అవకాశం లభించిన వేళ దాన్ని పుచ్చుకుని కానీ మారిపోయారా జీవితంలో పైకి వెళ్ళిపోతారు. అందుకే గమనించండి బాగా, ఇది నిశ్చయం. నిజంగా చాలా చితికిపోయాడండి ఆయన, దుర్వ్యసనాలకి చాలా నాశనం అయిపోయాడు. కానీ ఓ సంవత్సరం భలే పంట పండిందండి, అప్పుడైనా వాడు జాగ్రత్త పడితే బాగుండేది, కానీ మళ్ళీ వెంటనే ఇదిగో దుర్వ్యసనానికి వెళ్ళాడు, నాశనం చేసుకున్నాడు అంట. ఆ అకస్మాత్తుగా లాభాన్ని కలిగించడం ఏదుందో అది పరమేశ్వరుడు ఇచ్చిన ఊత. దాన్నే కరావలంబము అంటారు. అంటే భగవంతుడు కర్ర చేతిని అవలంబం అంటే ఊతగా ఇచ్చాడు. ఒరే ఈ చేతిని పుచ్చుకుని ఉతకిరారా, నేను ఉద్ధరించడానికి ఈ చేతిని నీకు చాపుతున్నానని చేసేటటువంటి ఆ కర్ర అవలంబాన్ని పుచ్చుకుని గట్టిగా అదిగో అలా పైకి ఒడ్డుకు రావలసినటువంటి వాడు కాస్త ఆ ఇచ్చినటువంటి అవకాశాన్ని దుర్వినియోగపరుచుకుని తిరిగి మళ్ళీ తనదైనటువంటి పద్ధతిలోకి వెళ్ళి మళ్ళీ నాశనం అవుతాడు. ఎక్కడా ఎవడూ కూడా మొదల నుండి చివరి వరకు నాశనమే అయిపోయేటటువంటి స్థితిలో ఉన్నాడు. భగవంతుడు ఒకసారి చిన్న అవకాశాన్ని ఇస్తాడు. బుద్ధిమంతుడైనటువంటి వాడు ఆ అవకాశాన్ని అందిపుచ్చుకుని సద్వినియోగపరుచుకుంటాడు. ఎందుకు పురాణాలని వినాలి? ఎందుకు శాస్త్రాలని అర్థం చేసుకోవాలి? ఎందుకు భక్తి విషయానికి సంబంధించినటువంటి ఇతిహాసాలని అర్థం చేసుకోవాలి అంటే, మనం దురదృష్టవశాత్తు దుర్వ్యసనాల్లోనో మరో దాంట్లోనో మరో దాంట్లోనో ఆస్తిని నాశనం చేసుకుని భార్యాపుత్రుల్ని ఎండకి వానకి తడిచేటటువంటి పరిస్థితిలో ఉంచేసిన రోజున ఈ పురాణ వాక్యము ఇతిహాస వాక్యము చెవిని పడినప్పుడు అయ్యో ఇంతటి తప్పు చేశామా అని మనకి మనం ఆత్మ పరిశీలన చేసుకుని బాగుపడేందుకు వినాలి. బాగా ఆలోచించండి. కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి కుటుంబాలు ఇలా అకస్మాత్తుగా పాతాళ స్థాయికి వెళ్ళిపోయినవి. అది విన్నానండి ఆయన చెప్పిన రోజున అప్పటి నుంచి వెంటనే నాలో చిన్న పరివర్తన కలిగింది. ఆ పరివర్తన పెద్దగా మార్పుకి అవకాశం ఇచ్చింది. అప్పటి నుంచి నేను బాగుపడ్డాను. ఆయన నా కుటుంబపు పాలిట దేవుడు అంటారు. ఆయన దేవుడు కాదు. ఆయన ఏ పురాణాన్ని స్వయంగా పఠించి చెప్పాడో ఆ పురాణం ఆయనకి దేవుడు. ఆ పురాణం కూడా కాదు, ఆ పురాణాన్ని ఏ శ్రీ మహావిష్ణువు గురించి చెప్తుందో ఆ శ్రీ మహావిష్ణువు దేవుడు.
ఆ శ్రీ మహావిష్ణువు యొక్క చరిత్రనంతటినీ ఏ వ్యాసుడు వాల్మీకి రాశాడో వాళ్ళు దేవుళ్ళు. కాబట్టి గమనించుకోగలగాలి. యథార్థంగా పరమేశ్వరుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని జార విడుచుకోనే కూడదు. అందుకని పాప పుణ్య ఫలితాలనేవి యథార్థమైనా పూర్వజన్మలో పాపం ఇదిగోనండి నన్ను ఇలా పట్టి పీడిస్తోంది కాబట్టి ఇలాగే అయిపోతాను అంటూ ఇంకా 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 మెట్లు దిగి వెళ్ళిపోవడం ఉందే, అది చాలా తప్పైనటువంటి పని. ఈ సందర్భంలో ఆత్మహత్యకు పాల్పడేటటువంటి పిరికి వాళ్ళు దద్దమ్మలు కొందరు కనిపిస్తారు. చాలా గట్టిగా చెప్తున్నా, ఆ ఆత్మహత్య చేసుకునేవాడు దద్దమ్మ, పిరికివాడు తప్ప సాధకుడు మాత్రం కాదు. బ్రహ్మాండమైనటువంటి సముద్రంలోకి స్నానాన్ని చేద్దామని దిగినటువంటి వాడు పెద్ద కెరటం వచ్చినటువంటి సందర్భంలో కెరటపు ధాటికి తట్టుకుని నిలబడేంత లోతులోకే వెళ్ళాలి తప్ప ఆ లోతు కంటే ఇంకా లోతుకి వెళ్ళి ఆ కెరటాల్లో కొట్టుకుపోతే వాడిని గొప్పవాడుగా లెక్కేరు. కాస్త యువతలకే ఉండి సముద్రంలో కెరటం వచ్చిన సందర్భంలో కెరటపు ధాటికి లోపలికి వెళ్ళిపోకుండా ఉండేలా తనని తాను తమాయించుకోగలిగిన దూరంలోనే స్నానాన్ని చేయాలి. అలా సముద్ర స్నానాన్ని చేసి యువతలికి వస్తే వాడిని కార్యసాధకుడు అంటారు తప్ప సముద్ర స్నానానికి వెళ్ళి అటు నుంచి అటే సముద్రంలో లయమైపోతే అది గొప్ప కాదు. ఏ శరీరంలో ఉండేటటువంటి పంచభూతాలు, ఏ శరీరంలో ఉండేటటువంటి సర్వ అవయవాలు, ఏ శరీరంలో ఉండేటటువంటి జీవరూపంగా ఉండే ఆత్మ మనం రక్షిస్తా మనం రక్షించబోతున్నామనే యథార్థంతో మనలో మనని ఒక ఆవాసం గూడు ఇల్లుగా చేసుకుని నిలవనాయో ఆ ఇంటిని అకస్మాత్తుగా తగులబెట్టేస్తూ మనం కానీ వెళ్ళిపోయినట్టయితే అది ఘోరం పాపం. ఉదాహరణకి మన ఇంటికి పది మంది అతిథుల్ని పిలిచి అతిథులు అంతా ఇంట్లో కూర్చున్నటువంటి వేళ అకస్మాత్తుగా చెప్పకుండా మనం ఎక్కడికైనా వెళ్ళిపోయినట్టయితే అతిథులు ఏం చేస్తారు? కాసేపు ఎదురు చూస్తారు, మరి కాసేపు ఎదురు చూస్తారు. తర్వాత వాళ్ళు వాళ్ళు త్రోవకి వెళ్ళిపోతూ ఇట్లాంటి పని చేశాడేమిటి, ఎంత అవమానకరంగా చేశాడు, ఇది ఏమైనా బాధ్యత ఉన్నటువంటి విధానమైనా, బాధ్యత రాహిత్యం కాదా అనుకుంటూ ఎలా వెళ్ళిపోతారో అలాగే మనని ఆశ్రయించుకుని ఏ జీవుడు వచ్చాడో మన శరీరాన్ని అలా గూడుగా ఏర్పాటు చేసుకుని ఈ ఇంటిలో ఉందామనే అభిప్రాయంతో ఏ పంచభూతాలు వచ్చాయో, ఏ తండ్రికి సంబంధించిన రక్త మాంసాలు మనకు ఆస్తిగా సంక్రమించి ఈ శరీరంలో ఉన్నాయో వీటన్నిటినీ కాదని అకస్మాత్తుగా వెళ్ళిపోవడం అనేది బాధ్యత రాహిత్యం కిందికి వస్తుంది. మీరు ఏ ఇతిహాస పురాణాన్ని చూసినా చావడం అనేటటువంటిది దద్దమ్మతనంగానే చెప్తుంది తప్ప ఇక్కడికి ఈ జీవితం ముగిసిపోతే హాయిగా ఉంటావు నువ్వు అనే అభిప్రాయం కాబట్టి చచ్చిపోని ఏ పురాణము ఆత్మఘాతకు ఏ వ్యక్తిని ప్రేరేపించదు. అంతటి గొప్పవైనటువంటి మన ఇతిహాస పురాణాలు. ఇలాంటివి కానటువంటి కథలను కానీ మనం దర్శించినట్టయితే దిండు కింద కాగితం రాసి చచ్చిపోదామా, ఏదైనా వాహనం కింద పడిపోదామా, లేక ఇంకేదైనా ఆత్మఘాత్యకు పాల్పడదామా, అలాంటి దురదృష్టకరమైనటువంటి సంఘటనలు బుద్ధిలోనికి కళ్ళ ద్వారా వెళ్ళిపోతాయి. అందుకే ప్రాచీనులు గ్రామాల్లో ఆలయం ఒకటి ఉంటే ఆ ఆలయంలో ఉంచి ఒకరిని చక్కగా మీరు ఇతిహాసానో పురాణానో మాకు చెప్పండి అని చెప్పి వారిని ప్రేరేపించి ఉత్సాహపరిచి వారి ద్వారా ఈ విషయాల్ని విని సంసారాన్ని సుసంఘటితం చేసుకునేవారంటే అన్నీ ఒకచోట ఏర్పాటు చేసుకునే అవకాశాన్ని కలిగించుకునేవారు.
ఇదంతా ఎందుకు మనవి చేస్తున్నానంటే అన్నదానము అనే విషయం గురించి. అంచేత ఏ తండ్రికి పది మంది పిల్లల్లో మిగిలిన నలుగురికి ఆహారం అందలేదో వాళ్ళ గురించే ఆలోచిస్తాడు. కాబట్టి లోకంలో మనం కూడా ఏం చేయాలి? మనకి ఆహారం సక్రమంగా ఉంది, ఓ పిచ్చుకలకి, ఓ కాకులకి, ఇతరమైనటువంటి పక్షులకి, పశువులకి, మృగాలకి, క్రిమికీటకాలకి ఆహారం లేదేమిటిని ఒక క్షణం మనం ఆలోచించి వాటికి సరిపోయినటువంటి ఆహారాన్ని ఇచ్చే విధానం అది అన్న దాన విధానం. ఉదాహరణకి బియ్యపు పిండితో ముగ్గు వేసామనుకోండి, ప్రాచీనుల దృష్టి గమనించండి. బియ్యపు పిండితో ముగ్గు వేసినట్టయితే ఆ బియ్యపు కణాన్ని ఒకటి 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 చొప్పున తీసుకుపోయేటటువంటి చీమ నాకు ఈవేళ ఆహారం లభించింది అని చాలా సంతోషపడుతూ మనల్ని ఆశీర్వదిస్తుంది. ఎందుకంటే భగవంతుని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అది కూడా ఒక రాశిలో ఒకటి కాబట్టి ఈ వ్యక్తి నాకు ఆహారాన్ని ఇచ్చినవాడు సుఖంగా ఉండుగాక అనే అభిప్రాయాన్ని తన మనసులో ఉన్నదాన్ని పరమేశ్వరుడికి చెప్తే పరమేశ్వరుడి దగ్గర నమోదైనటువంటి ఆ పుణ్యం మనకి చేరి ఆ నలుగురు పిల్లలు దురదృష్టవంతులై ఎలా పాపాన్ని అనుభవిస్తూ తిండి లేనటువంటి స్థితిలో ఉన్నారో, ఏది కలిసి రాని స్థితిలో ఉన్నారో అలాంటి స్థితి పరమేశ్వరుడి ద్వారా మనకు కలగదు. ముగ్గు ద్వారా అదిగో ఆ చీమలకు సంబంధించిన ఆహారం పెడుతుంది. పాములకి చక్కనైనటువంటి వాటికి మనం ఇచ్చేటటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి నాటి పాల ద్వారా, నాగుల చవితి నాటి పాల ద్వారా, నాగుల పంచమి నాటి పాల ద్వారా, పాలకు వేళ పుట్టలో పాము ఉందంటే పొయ్యం కాబట్టి పోని అలా అనుకోకపోయినట్టయితే అక్కడ పెట్టినటువంటి బెల్లపు ముక్కల ద్వారా, అలాగే చిమ్మిలి ద్వారా, ఇతరమైనటువంటి వస్తువుల ద్వారా అవి ఆహారాన్ని స్వీకరించి అవి కూడా ఆనందపడతాయి. ఇక గోడ మీద కానీ మనం చక్కనైనటువంటి అన్నాన్ని తల్లి తండ్రి లేనటువంటి వాళ్ళైతే ఆ అన్నంలో మంచి ఆవునేతిని వేసి గట్టిగా ముద్ద చేసి నాలుగు నువ్వుల గింజలు కూడా వేసి ఆ నువ్వుల గింజతో ఉన్నటువంటి తిలపిష్టం అంటారంటే నువ్వులు అన్నము కలిసిన ముద్ద, ఆ ముద్దని ఆవునేతితో కలిపినటువంటి ముద్దని గోడ మీద పెట్టినట్టయితే పక్షులు వచ్చి స్వీకరించి ఎంతో ఆనందాన్ని పొందుతాయి. మొన్న అనుకున్నాం ఈ ఇంట్లో ఒక దాత ఉన్నాడు అని ఆనందపడతాయి. మృగైర్బహుభిరాకీర్ణం పక్షి సంఘైశ్చ సంవృతం, మృగైర్బహుభిరాకీర్ణం పక్షి సంఘైశ్చ సంవృతం. పక్షుల యొక్క సమూహాలన్నీ ఒక ఇంటి చుట్టూ తిరుగుతున్నాయి అని అంటే ఆ ఇంట్లో పక్షులకి ఆహారాన్ని పెట్టేటటువంటి ఒక పుణ్యాత్ముడున్నాడు. గమనించండి, మనం కోళ్ళకి కొంతమంది ప్రత్యేకంగా ఆహారాన్ని పెడుతుంటారు. అబ్బో నాకు పుణ్యం వచ్చేస్తుంది అనమాట ఈ ఉపన్యాసాన్ని బట్టి నేను కోడికి రోజు ఆహారాన్ని పెడుతున్నానని కాదు. నువ్వు కోడికి ఆహారాన్ని ఎందుకు పెడుతున్నావంటే రేపు చుట్టాలు వచ్చిన రోజున తెగవేయడానికి కాబట్టి అది పాపమే కానీ పుణ్యం మాత్రం రాదు. ఏ విధమైన ఫలితాన్ని ఆశించకుండా ఆహారాన్ని ఏ పక్షులకి అంటే పిచ్చుకలకి, కాకులకి, చిలుకలకి, గోరింకలకి, ఇతరమైనటువంటి రెక్కలతో ఉండేటటువంటి పక్షులకి పెడతామో దాని ద్వారా పుణ్యం వస్తుంది తప్ప మనకిది ప్రయోజనపడుతుందనేటటువంటి అభిప్రాయంతో దేనికి ఆహారాన్ని మనం పెట్టామో దాని ద్వారా ప్రయోజనం మనకి సిద్ధిస్తుంది, అంచేత పుణ్యం దానివల్ల వస్తుందనే మాట పూర్తి అబద్ధం. విషవృక్షోపి సంవర్ధ్య స్వయం చేత్తుమసాంప్రతం.
విషం అలా పండుగ ఇచ్చేది, విషం అలా ఆకుల ద్వారా ఇచ్చేది, విషం అలా తనకుండే పిందెల ద్వారా కాయల ద్వారా ఇచ్చేది అయినటువంటి చెట్టుని, విషము చెట్టుని కూడా పెంచి దాన్ని తెగ్గొట్టినట్టయితే పాపమే వస్తుందని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మనం మనంగా పెంచేటటువంటి దాన్ని తెగగొట్టినట్టయితే పాపమే తప్ప పుణ్యం మాత్రం వచ్చే అవకాశం ఉండదు. ఈ కారణంగా అన్న దానము అంటే ఏ ప్రయోజనాన్ని ఆకాంక్షించకుండా పెట్టేటటువంటి దానం ఏ ఆహార రూపంగా ఉంటుందో అది అన్నదానం అవుతుంది తప్ప, ఫలానా ఆయన మనం పిలిస్తే మంచిది రా, రేపటి రోజున అందుకు ప్రయోజనపడతాడు, ఈయన కూడా ఈ రోజు భోజనాన్ని పిలుద్దాం రా, దానివల్ల లాభం ఉంటుంది అనుకున్నట్టుగా ఈ ఉండే వాటిలో కూడా ఆహారాన్ని ఇలా పెడితే అది పుణ్యం రాదు, పాపహేతువే. ఇలాలో కుక్కలు పెంచుతారు, దానికి నెలకి నాలుగైదు వేల రూపాయలు ఖర్చు చేసే పుణ్యాత్మలు కూడా ఉన్నారు. దానివల్ల నేను అబ్బో మృగాలకు ఎంతో ఆహారాన్ని పెడుతున్నా అంటే అస్సలు కాదు. అది నీకు కాపలా కాస్తుందనే స్వార్థ ప్రయోజనంతో పెట్టే ఆహారం తప్ప దాని మీద నువ్వు పెట్టేటటువంటి ఆహారానికి సద్వినియోగత ఏమాత్రమూ లేదు. కాబట్టి నీ ప్రయోజనం కోసం చేస్తున్నావు కాబట్టి పుణ్యహేతువు కాదు, బాగా గుర్తుంచుకోవాలి. అంచేత ఆవులకి పచ్చిగడ్డిని కానీ, ఆవులకి ఎండుగడ్డిని కానీ, ఆవులకి కుడితిని కానీ, అలాగే ఇతరమైనటువంటి ఏ స్వచ్ఛమైనటువంటి మృగాలు ఉన్నాయో వాటికి సంబంధించిన దర్భగబలాన్ని లేళ్లు మొదలైనటువంటి వాటికి ఇవ్వడం కానీ, అది కానీ చేసినట్టయితే అన్నదానం. అన్నదానాత్సమం దానం, అన్నదానానికి మించిన దానం లేదు అంటే ఇది కారణం. ఎందుకని వ్యక్తులే కాకుండా పశువులు, పక్షులు, మృగాలు, ఇతరమైనటువంటి క్రిములు, కీటకాలు అవన్నీ కూడా అబ్బో ఇక్కడ ఒకడు నాకు ఆహారాన్ని పెట్టాడురా అని ఆనందపడతాడు. మా అందరం సామాన్యమైనటువంటి గృహస్థులం కాబట్టి ఓ అన్నాన్ని పెట్టడం, ఓ బియ్యపిండిని అలా ముగ్గుగా పెట్టి వాటికి ఆహారాన్ని అందించడం, ఒక అన్నపు ముద్ద ఆ గోడ మీద పెట్టడం, అలాగే ఏ ఎండుగడ్డో, అలాగే పచ్చిగడ్డో, లేక మంచి తోటకూరని బాగా కడిగి ఏ ఆకుకూరల్ని ఆవుకి పెట్టడమో, ఇట్లాంటివి మనకి పెద్ద కష్టమైనటువంటి అంశాలు కాదు. మనం సంతకి వెళ్ళి కూరగాయలు కొనుక్కొచ్చేటటువంటి సందర్భంలోనే ఓ రెండు దోసకాయలని చక్కగా ఉన్నటువంటి వాటిని, ఏమాత్రపు చేదు వాసన రానటువంటి వాటిని గమనించి రెండు ముక్కలుగా కోసి అలా ఆవుకి పెట్టండి. ఎంత ముచ్చటగా తల్లి దూడ తింటూ ఎంత ఆనందపడతాయో. అది అన్నదానము. అన్నదానము అంటే అన్ని లోకంలో ఉండేటటువంటి ప్రాణులకి అన్నాన్ని ఇవ్వడం తప్ప మనుష్యుల్లో బీదవాళ్లకి అన్నాన్ని ఇవ్వడం మాత్రం అన్నదానం కిందికి రాదు. అన్న సంతర్పణం, అన్న సమారాధనం, అన్న దానం అనేటటువంటి మూడు పదాలకి మనం అర్థం తెలుసుకున్నాం కాబట్టి దశమి నాడు అన్న సంతర్పణాన్ని, ద్వాదశి నాడు అంటే ఏకాదశి ఉపవాసం కాబట్టి ద్వాదశి నాడు అన్న సమారాధనాన్ని, అలాగే త్రయోదశి నాడు అన్న దానాన్ని, ఈ మూడిటిని కానీ చేసినట్టయితే స్వచ్ఛంగా స్పష్టంగా ఆహారాన్ని సమర్పించాం కాబట్టి అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి ఈ భూతాలు అంటే తీసుకున్నటువంటి జీవ రూపంలో ఉండేటటువంటి భూ అంటే ఉండేటటువంటివి కాబట్టి జీవ రూపంగా కలిగిన ప్రాణులు ఆ శ్రీ మహావిష్ణువుకి పరానివాడు మాకు భోజనాన్ని ఈరోజు ఏర్పాటు చేశాడని తెలి తెలియచేస్తాయి. తద్వారా మనకి పుణ్య ఫలం లభిస్తుంది. ఈ కార్తీకంలో ఈ అలవాటుని మెల్లగా కొనసాగించుకుంటూ వెళితే మరింత మంచిది. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.